సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఏటిగడ్డ సంఘం గ్రామంలో వెలిసిన దక్షిణ కాశీ గంగా నది వలె ఏటిగడ్డ సంఘం గ్రామంలో మంజీరా నది దక్షిణానికి ప్రవహిస్తూ ఆ నది ఒడ్డున స్వయంభుగా వెలిసింది శ్రీ త్రివేణి పార్వతి సంగమేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయానికి తెలంగాణ నలుమూలల నుండి భక్తులు విచ్చేస్తూ మంజీరా నదిలో స్నానం ఆచరించి సంగమేశ్వర స్వామికి దర్శించుకొని అభిషేకాలు కావిస్తూ ఉంటారు. మహాశివరాత్రి, శ్రావణ మాసం, కార్తీక మాసాలలో భక్తులు అధికంగా వస్తారు. ఈ ఆలయం ప్రశాంతమైన వాతావరణంలో పచ్చని పంట పొలాల మధ్యన వెలిసి ఉండడం వల్ల మానసిక ఉల్లాసం, ప్రశాంతత దొరికి ఆరోగ్యంగా ఉండడానికి దోహదం చేస్తుందని తెలియజేశారు అని శ్రావణ మాసం సందర్భంగా పూజలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని ఆలయ పూజారి శంభు ప్రసాద్ స్వామి తెలియజేశారు.
ఓం శ్రీ భవానీ స్వామి దేవతాభ్యో నమః. ఓం సహస్రపర్వాదేవి శతమూలా శతచంద్రః సర్వాంగమేవాపి దుర్వాద సుప్రనాశీం. ఓం కాండాః పురుష పురుష పరిః ఏవాంగేవదనో సహస్రేణ శతేన. ఓం హిరణ్యవర్ణాభరణిం శివ.
శంభుప్రసాద్ స్వామి, ఏటిగడ్డ సంఘం, ఇదే గ్రామము. ఈ యొక్క సంగమేశ్వర ఆలయానికి పూజ. అలాగే ఇప్పటివరకు గ్రామస్తులు కానీ, అలాగే గ్రామస్తులు పెద్ద ఎత్తున ఈ యొక్క ఇప్పటివరకు ఈ యొక్క ఆలయాన్ని డెవలప్ చేశారు. అలాగే బాలాగౌడ్ గారు, అలాగే కళ్యాణ్ ఒక ఆయన, అలాగే ఇప్పటివరకు బాలాగౌడ్ గారు, అలాగే కళ్యాణరావు పంతులు గారు, అలాగే మునిపల్లి కర్ణప్ప సౌకారి గారు, అలాగే ఇతరులు కొంతమంది చాలామంది పెద్దలు ఇప్పటివరకు డెవలప్ చేశారు. జగ్గారెడ్డి గారు కూడా ఇచ్చారు, అలాగే కొందరు నాయకులు కూడా ఇచ్చారు. అలాగే ఎవరైనా దాతలు ఉండి ఇంకా ఈ యొక్క ఆలయాన్ని ముందు తీసుకోవాలని, అభివృద్ధి చేయాలని కోరుతున్నాను. శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావ సంవృత్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతా పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం నమః శివాయ. శ్రీ సంగమేశ్వర స్వామి నమః. హిందూ సంప్రదాయాలలో శ్రావణ మాసము చాలా విశిష్టమైనదిగా మనం భావిస్తాం.
చాంద్రమానం ప్రకారము తెలుగు మాసాల్లో ఐదో మాసము ఈ యొక్క శ్రావణ మాసం. పౌర్ణమి తిథి రోజు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. అలాగే స్థితికారమైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసం అని వచ్చిందని చెప్తూ ఉంటారు. ఈ మాసంలో పూజలు చాలా విశిష్టమైనవిగా ఉంటాయి. హిందూ ఆచారాన్ని పాటించేవారు ఈ యొక్క శ్రావణ మాసాన్ని అత్యంత పవిత్రమైన మాసంగా భావిస్తూ ఉంటారు. దేవతలకు అత్యంత ప్రీతికాత్రమైనటువంటి ఈ యొక్క మాసం శ్రావణ మాసం. లక్ష్మీదేవిని ఎంతో ఇష్టమైన మాసంలో ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రము దీపారాధన చేస్తూ దీర్ఘసుమంగళి ఉండడానికి, ఆ యొక్క అష్టైశ్వర్యాలు కలగడానికి పెద్దలు నమ్ముతారు. కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసంలో పూజలు లక్ష్మీదేవికి పూజించినట్టయితే అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి భావిస్తూ ఉంటారు. తిథులతో సంబంధం లేకుండా అష్టమి, నవమి, అమావాస్య రోజులు కూడా ఈ యొక్క శ్రావణ మాసంలో అన్నీ కూడా శుభమైన దినాలే. కాబట్టి శ్రావణ మాసంలో శివకేశవుల నిష్ఠతో అత్యంత భద్రతలతో ఎవరైతే పూజిస్తారో వారికి పరలోకి వాళ్ళకు అన్నీ కూడా భావప్రాప్తి కలుగుతాయని చెప్పి కోరుతా ఉన్నాం. శ్రావణ మాసము, శ్రావణ సోమవారము, శ్రావణ మంగళవారము, శ్రావణ శుక్రవారము, శ్రావణ శనివారం ఈ మాసంలో అన్నీ కూడా విశిష్టమైన ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి స్థితికారణటువంటి మహావిష్ణువు ఆయన దేవేరి మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ యొక్క శ్రావణ మాసం. ఇది శ్రావణ మాసంలో వ్రతాలు, నోములు, ఉపవాసాలు అన్నీ కూడా ఆచరిస్తారు. అందుకే ఈ మాసాన్ని ఆధ్యాత్మిక మాసం అని కూడా మనం పిలుచుకుంటూ ఉంటాం. అంతేకాకుండా శ్రావణ మాసం మహిళలకు ఎంతో ప్రీతికరమైన పవిత్రమైన మాసం. ఎందుకంటే మహిళలు చేసే వ్రతాలన్నీ కూడా ఈ నెలలో ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ యొక్క మాసాన్ని వ్రతాల మాసం అని కూడా అంటారు. అలాగే శుభకార్యాలు, సౌభాగ్యం మాసాలని కూడా అనుకుంటారు. పెళ్ళిళ్ళు, శుభకార్యాలన్నీ కూడా ఈ మాసంతో ప్రారంభమవుతాయి కాబట్టి అత్యంత శుభకరమైన మాసం శ్రావణ మాసం. అలాగే ఈ యొక్క సంగమేశ్వర స్వామి, త్రివేణి పార్వతి సంగమేశ్వర స్వామి ఆలయం అత్యంత పవిత్రమైన ఆలయం. ఇక్కడ మంజీరా నది ఒడ్డున వెలిసినటువంటి యొక్క మంచి ఆలయం కాబట్టి దక్షిణ కాశీలో ఏ విధంగా అయితే నది ప్రవహిస్తూ ఉంటుందో గంగా నది, అలాగే ఇక్కడ మంజీరా నది, త్రివేణి సంగమం నది దక్షిణానికి ప్రవహిస్తూ భక్తులకు ఆ యొక్క నదిలో స్నానాలు ఆచరించుకొని సంగమేశ్వర స్వామిని దర్శించుకున్నట్లయితే తమ చేసినటువంటి పాపకర్మలన్నీ కూడా తొలగిపోయి వాళ్ళకు శుభం కలుగుతుంది. సంగమేశ్వర స్వామిని కొలుస్తూ ఉంటారు. అనాదిగా ఈ సంగమేశ్వర స్వామి చాలా ఏళ్ళ క్రితం ఇక్కడ వెలిసి ఉన్నాడు. కాబట్టి తెలంగాణ నలుమూల నుండి యొక్క సంగమేశ్వర ఆలయానికి భక్తులు వస్తూ ఉంటారు. మరియు సంగమేశ్వర స్వామి దీవెనలు తీసుకొని రుద్రాభిషేకాలు, అలాగే తమకు ఇష్టమైన కార్యాలన్నీ కూడా ఇక్కడ జరుపుకుంటారు. చాలామందికి ఇంటి దేవునిగా ఈ యొక్క సంగమేశ్వర స్వామి ఆలయం ఉంది. ఈ సంగమేశ్వర ఆలయము దినదిన ప్రవర్తమానంగా పెరుగుతుంది, అభివృద్ధి చెందాలని కోరుతూ ఓం నమః శివాయ.